గట్టుకాడిపల్లి వేంకటేశ్వర స్వామిని దర్శించుకొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. ఖిల్లా ఘనపూర్ మండలం గట్టుకాడిపల్లి శ్రీ లక్ష్మీ అల్మెర్ మంగ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గతములో గట్టుకాడిపల్లి దేవస్థానం గ్రామ అభివృద్ధి కోసం కృషి చేశామని, ఈ దేవస్థానం దినదిన అభివృద్ధి జరుగుతుందని, రాబోవు కాలంలో అభివృద్ధి కోసం కృషి చేస్తామని అన్నారు. ఆలయ మర్యాదలతో అర్చకులు నిరంజన్ రెడ్డిని ఆహ్వానించి స్వామి వారి పట్టు వస్త్రంతో సన్మానించారు. నిరంజన్ రెడ్డి వెంట లక్ష్మమారెడ్డి, రాళ్ల కృష్ణయ్య, సామ్య నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నమః, వికృత్యై నమః, విద్యాయ నమః, సర్వభూతహితప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, సురభ్యై నమః, వాచే నమః, పద్మాలయాయ నమః, స్వాహాయ నమః, స్వధాయ నమః, సుధాయ నమః.